చేయలేకుండా ఏమీ లేదు. హస్తం గుర్తు, హస్తం గుర్తు అన్న, ఆశీర్వదించండి, ఆశీర్వదించండి అన్నా, హస్తం గుర్తు అన్నా, ఆశీర్వదించండి.
వారిని ఎన్నుకోవాల్సినటువంటి బాధ్యత మన ముందుకు తన్నుకొని వచ్చింది. మనం అందరం కూడా ఆలోచించి ఒకసారి గుంతలో పడ్డాము, మళ్ళీ మళ్ళీ మోసపోవటము, గుంతలో పడటం చేయకుండా మంచి పాలకులను, మంచి ఆంధ్ర రాష్ట్రంలో రెండో పక్షంగా కాంగ్రెస్ పార్టీ, వామపక్షాలు పోటీ చేస్తూ ఉన్నాయి. ఈ రెండు పక్షాల మధ్యనే ప్రధానంగా ఎన్నికల పోటీ నడుస్తా ఉంది రాష్ట్రంలో. కానీ ప్రజలను వైసీపీ వేరని, టీడీపీ వేరని ప్రజలు భ్రమింపజేయడానికి, ఓట్లు దండుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్ని ప్రజలు ఎవరు కూడా నమ్మకూడదని చెప్పి కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఎంపీగా వైయస్ షర్మిల రెడ్డి గారికి ఓటువంటి టాప్ 10 మెంబర్స్ లో ఆమె కూడా ఒకరున్నారు. కాబట్టి ఎంతో ప్రాధాన్యత కలిగినటువంటి కడప జిల్లా ప్రజల ఓటు విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయాల్సినటువంటి బాధ్యత కడప జిల్లా ఓటర్ల పైన, ప్రజలపైన ఏర్పడిందని చెప్పి మీరందరూ కూడా గుర్తించాలని కోరుతా.
ఇప్పుడు
ఇవాళ గతంలో రాజశేఖర్ గారి పీరియడ్ నుంచి డైనమిక్ లీడర్గా, రాజశేఖర్ గారి బిడ్డగా, ఇవాళ కడప ఎంపీగా బరిలో ప్రధానమైనటువంటి రాజశేఖర్ గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారి హత్యాకారకమైనటువంటి నిందితులను వెంటనే దోషులను శిక్షించాలని చెప్పి కడప ఎంపీ బరిలో నిలిచి మన ముందుకు రావడం జరిగింది. వారిని కూడా మన అత్యధిక మెజార్టీతో ఇవాళ రాజశేఖర రెడ్డి గారు ప్రధానంగా పూర్తి కాలేని పరిస్థితి. కడప నగర తాగునీటి శాశ్వత పరిష్కారం కోసం ఆనాడు వైఎస్ఆర్ అధికారంలో
ముందుకు.
ముందుకు రావాలా, ముందుకు రావాలమ్మా.
क्या सोचना है? మంచినీళ్ళు కూడా ఇవ్వలేదే. మరి వీళ్ళు మన బిడ్డలకు ఉద్యోగాలు ఇస్తారా? మన రాష్ట్రానికి అభివృద్ధిని ఇస్తారా? కనీసం రాజధాని ఉందా? పక్క చెన్నై ఉంది, మనకేముంది? చేతిలో చిప్పు ఉంది, ఏముంది? నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది, ఏముంది? కనీసం ఇది మన రాజధాని అని చెప్పుకోవడానికి లేదే. బీజేపీ పార్టీ ఒక మత తంత్ర పార్టీ. ఈరోజు 4% రిజర్వేషన్ किसने दिलाया? 4% रिजर्वेशन मुस्लिम भाई को तो किसने दिलाया? वाईएसआर साहब ने। हटाने देते क्या? हटाने देते क्या? अगर आपने टीडीपी को वोट डाली या वाईसीपी को वोट डाली, वो वोट बीजेपी को जाएगी और 4% रिजर्वेशन चली जाएगी। मंजूर है क्या? मंजूर है क्या? అదే బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు తత్తయ్యారు. వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరు ఓటేసినా బీజేపీ పార్టీకి ఓటేసి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. मेरे भाइयों, दोस्तों, आज शेर की बेटी शर्मिला मैडम आको है। राजशेखर साहब कौन सी पार्टी है? कांग्रेस पार्टी है। कौन सी पार्टी राजशेखर साहब? राजशेखर साहब की बेटी भी कांग्रेस पार्टी जो। इंशाअल्लाह इंशाअल्लाह हम लोग इससे पहले आपको याद है कि नहीं कि मुझे याद है 2015 में जगनमोहन रेड्डी साहब आए कलाक्षेत्र की मीटिंग में टीपू सुल्तान का बना तो बोले आज तक बनाए क्या भाई? सही वाला बनाए क्या? बात टिका ली है क्या? पानी कितने दिन को एक बार आता है भाई? अरे ये हुकूमत करोड़ा लाखा करोड़ा करता लियो डेवलपमेंट क्या करे भाई? हथेली में हैदराबाद बताए, क्या बताए?
आप लोगों को डेवलपमेंट होना का तो, खुशी से रहना का तो कांग्रेस पार्टी इंशाल्लाह सेंट्रल में आने वाली है भाई, इंशाल्लाह बोलो इंशाल्लाह। मोदी को घर को भेजना है, राहुल गांधी को सीट पे बिठाना है, शर्मिला अम्मा को सीएम बनाना है, मुझे एमएलए बनाना है। आप लोगों की दुआ चाहिए, हाथ के निशान को वोट चाहिए। क्या भाई देते नहीं एमपी एमएलए को दो भी हाथ के निशान को वोट? क्या भाई सुनियाता नहीं, जोर से बोलो। शर्मिला अम्मा को इंशाअल्लाह 6 लाख वोटों से जिताना। कितने भाई? 6 लाख वोटों से जीता को आंध्र प्रदेश में सबसे नंबर 1 प्लेस में रहना शर्मिला मैडम। मैं सही बोलता हूँ, आपको दिल से बोलता हूँ। बहुत से वादे ऐसे हैं बोल नहीं सकता। अभी जो बच्चा पैदा होता देखो, वो पैदा होता सब बच्चे के ऊपर भी 2 लाख से 3 लाख तक बाकी है। बाजू की स्टेट में जाओ, पेट्रोल सस्ता, डीजल सस्ता, वो बाटर पार करते हैं जिधर महंगा। क्या भाई सही बोलता हूँ, झूठ बोलता हूँ? हर एक चीज महंगी हो गई। आने वाले दिनों में सेंट्रल गवर्नमेंट राहुल गांधी बैठती है, हमको जीते तो हमें भी फंड्स अच्छा लाखो, इंशाल्लाह अच्छा डेवलपमेंट करती है आंध्र प्रदेश को। इंशाल्लाह अच्छी मेजॉरिटी से मैडम को 6 लाख, मेरे को 60,000 मेजॉरिटी से जिताना बोल को आपसे रिक्वेस्ट करता हूँ। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। ఏం చేయలేదండి, అంతా కాంట్రాక్టర్ ఇచ్చి అంతా దోచుకున్నారమ్మా, దోచుకున్నారు. రాబోయే కాలంలో మనమందరము షర్మిలమ్మను ఆశీర్వదించి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డను ఆశీర్వదించి మనమందరము 6 లక్షల మెజార్టీతో మా మేడంకు 60,000 మెజార్టీతో నన్ను గెలిపించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. షర్మిలమ్మ గారి నాయకత్వం. ఏమా వినపడం లేదు సరిగా. షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం.
ఎన్నికలు వచ్చేసాయనా? ఎస్ అమ్మా, ఎవరు డబ్బు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒకసారి ఆలోచన చేసి ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోయినసారి ఎవరికి ఓటేశారో ఒకసారి ఆలోచన చేయండి. ఎవరికి ఓటేశారు? ఇది ఏదో ఒకటి ఒకటి కూడా సరిగ్గా పనిచేయటం లేదు. పోయినసారి ఎవరికి ఓటేశారు?
ఫ్యాన్ గుర్తు ఈ మధ్య ఎప్పుడు కనిపించలేదు, మర్చిపోయినట్టున్నారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా, అవునా? ఎప్పుడైనా వచ్చాడా? ఎప్పుడైనా పలికాడా? మీకు ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించాడా? కనీసం తాగడానికి నీళ్లు ఇస్తున్నాడా? మరి ఎందుకు వేయాలమ్మా వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఫ్యాన్ గుర్తుకేశారు, అవునా? అన్ని మాటలు ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి, ఇచ్చిన మాటలు అన్ని ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి. మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? అధికారం ఇస్తే అధికారాన్ని దేనికి వాడుకుంటున్నారు? ఎమ్మెల్యే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఉండి కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వకపోతే ఇక ఈయనకు డిప్యూటీ మంత్రి ఎందుకు, ఎమ్మెల్యే ఎంత ఎందుకు? ఎందుకు ఇచ్చినట్టు ఈయనకు అధికారం? ఇక్కడున్న ఎమ్మెల్యే, ఇక్కడున్న మేయర్ రవీంద్రనాథ్ రెడ్డి గారు, మల్లికార్జున రెడ్డి గారు అందరూ భూదందాలు చేస్తున్నారట. యథేచ్ఛగా ప్రభుత్వ భూములు సైతం కబ్జాలు చేస్తున్నారట. ఒక్క ఎంక్వైరీ అయినా పడిందా? రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్పితే తర్వాత ఏదైనా జరిగిందా? కనీసం మంచినీళ్ళు ఇస్తున్నారా? కడపలో స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా? రాజశేఖర రెడ్డి గారు ఉంటే అది పూర్తయిపోయింది. రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయాక 5 సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉంటే మళ్ళీ వెళ్ళి శంకుస్థాపన చేశారు. జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కాదు 2 సార్లు వెళ్ళి శంకుస్థాపన చేశాడు. కనీసం తట్టెడు మట్టి ఎత్తిపోయలేదా ప్రాజెక్టులో? ఒక ఇటుక మీద ఇంకో ఇటుక పెట్టలేదా ప్రాజెక్టులో? ఆఖరికి అది శంకుస్థాపన ప్రాజెక్టుగా తయారైంది Kadapa steel factory. Steel factory వచ్చిందా అంటే రాలేదు. అభివృద్ధి జరిగిందా అంటే కాలేదు. బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయా అంటే రాలేదు. మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఒక్కసారైనా ఎంపీ ఎవరు? అవినాష్ రెడ్డి. ఒక్కసారైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం కొట్లాడా? పార్లమెంటుకి మీరు గెలిపించారే, ఒక్కసారైనా పార్లమెంటులో అడిగాడా? ఢిల్లీలో కొట్లాడా? మరి ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకు ఓట్లు? ఒకసారి ఆలోచన చేయండి. ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. ఇచ్చిన ప్రతి మాట ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి. మరి వీళ్ళు ప్రజానాయకులు కాకుండా ఈరోజు వాళ్ళ కోసం, స్వప్రయోజనాల కోసం ఈరోజు బీజేపీ పార్టీతో పొత్తులు తొత్తులుగా తయారయ్యారు. బీజేపీ పార్టీ ఏమో మనకు 10 సంవత్సరాలుగా ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు, కనీసం ఒక రాజధాని ఉందా అంటే మన రాష్ట్రానికి ఒక రాజధాని కూడా లేదు. కడప స్టీల్ ఫ్యాక్టరీ ఇవ్వలేదు. మనకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామన్నారు ఎకనామిక్ బ్యాక్వర్డ్ ఏరియాకు గుర్తించి, అదే ఇవ్వలేదు. ఏ ఒక్కటి బీజేపీ పార్టీ ఇవ్వకపోయినా అదే బీజేపీ పార్టీకి చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు, అదే బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు తొత్తయ్యారు. మరి వీళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాదా? రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని వ్యతిరేకించలేదా? ఆ మంటలో చలి కాచుకోవాలి. బీజేపీకి తెలిసిన రాజకీయం ఒక మతాన్ని అవమానించాలి, ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి. ఇది బీజేపీ తెలిసిన రాజకీయం. మరి అలాంటి బీజేపీ పార్టీ గోద్రా విషయంలో రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని అంత వ్యతిరేకిస్తే, అంత దులిపేస్తే, మరి మణిపూర్లో జరిగిన సంఘటనలో జగన్మోహన్ రెడ్డి గారు పల్లెత్తి మాట అన్నారా బీజేపీని? ఆఖరికి అదే బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చిన వారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి రాజశేఖర రెడ్డి గారి కొడుకు అయ్యండి బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చాడు అంటే ఈయన రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడతాడా? రాజశేఖర రెడ్డి గారు ముస్లిం మైనారిటీలకు 4% రిజర్వేషన్ ఇచ్చారు. 4% రిజర్వేషన్. అసలు రాజశేఖర రెడ్డి గారు 7% ఇవ్వాలనుకున్నాడు. 4% రిజర్వేషన్ సాధించుకొని వస్తే ఎంతమంది ముస్లిం బిడ్డలకు ఉద్యోగాలు వచ్చాయి, చదువు కోసం సహాయపడింది. కానీ అదే 4% రిజర్వేషన్ బీజేపీ పార్టీ ఎత్తేస్తామంటుంది. ముస్లింలకు రిజర్వేషన్ అవసరం లేదంటుంది బీజేపీ పార్టీ. కనీసం అప్పుడైనా వ్యతిరేకించారా జగన్మోహన్ రెడ్డి గారు? అంటే బీజేపీ పార్టీతో మీ పొత్తులు ముఖ్యం, మీ అక్రమ పొత్తు కోసం, మీ స్వప్రయోజనాల కోసం ముస్లిం సోదరులు ఏమైపోయినా నాశనమైనా పర్వాలేదు. సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ అయినా, ఎన్ఆర్సీ అయినా ఇవన్నీ బీజేపీ పార్టీ ఇష్టం వచ్చినట్లు ఆటలు ఆడుకుంటుంది. వాటన్నిటికీ చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా గట్టిగా వ్యతిరేకించింది లేదు. కేవలం నామమాత్రంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకించారు. ఎందుకంటే ముస్లిం ఓటు బ్యాంక్ పోతుందేమో అని. కానీ మనసులో బీజేపీ అధికారంలో ఉండాలనే ఉంది. కాబట్టి మణిపూర్లో నో కాన్ఫిడెన్స్ మోషన్లో మణిపూర్ ఘటనలో పూర్తి మద్దతు ఇచ్చాడు బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ముస్లింల మీద ప్రేమ ఉందా లేదా మీరు ఆలోచన చేసుకోండి. ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు. పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు. అయిందా మద్యపాన నిషేధం? ఈరోజు మద్యపాన నిషేధం కాలేదు కదా, సర్కారు ఏం అమ్మితే అదే తాగాలట. వాళ్ళు భూమి అమ్మితే భూమి తాగాలి, వాళ్ళు 3 క్యాపిటల్ అమ్మితే 3 క్యాపిటల్ తాగాలి, వాళ్ళు స్పెషల్ స్టేటస్ అమ్మితే స్పెషల్ స్టేటస్ తాగాలి, వాళ్ళు ఎంత అమ్మితే అంతకే తాగాలి. ప్రపంచంలో ఎక్కడా లేవు ఇక్కడున్న బ్రాండ్లు. ఆరోగ్యాలు మన పిల్లల, మన బిడ్డలు, మన ప్రజలు 25% ఎక్కువ మంది కిడ్నీలు, లివర్లు చెడిపోయి చచ్చిపోతున్నారు. ఎవరు పట్టించుకుంటున్నారు? బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా? జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారు సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడు, వచ్చిందమ్మా? ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు. మరి ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఓట్లేయాలి? రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు ఎంపీగా పోటీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎందుకు పోటీ చేస్తుంది? ఎందుకంటే సొంత చిన్నాన్న మా వివేకానంద రెడ్డి గారి చిన్నాన్నను హత్య చేశారు అని సిబిఐ చెప్తున్న నిందితుడికి జగన్మోహన్ రెడ్డి గారు టికెట్ ఇస్తే మళ్ళీ ఆయనే అధికారం రావాలని, మళ్ళీ ఆయననే కాపాడుకోవడమే కాక 5 సంవత్సరాలు మళ్ళీ ఆయనకే అధికారం కట్టబెట్టాలనుకుంటే ఈ అన్యాయాన్ని సహించలేక ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది. ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసింది జగన్మోహన్ రెడ్డి గారి కోసం. కానీ అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు అడ్డుపడుతుంది, ఈ రోజు ఎదురు నిలబడుతుంది. ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో ఈ రోజు వరకు న్యాయం జరగలేదు కాబట్టి ఈ పోరాటంలో మీ అందరూ రాజశేఖర రెడ్డి బిడ్డ తరఫున ఉన్నారని నేను విశ్వసిస్తున్నా. ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారి రక్తం ఈ గడ్డ మీద న్యాయం కోసం ఆక్రోశిస్తూనే ఉంది. వివేకానంద రెడ్డి బిడ్డ తట్టని తలుపు లేదు న్యాయం కోసం, ఎక్కని ఎక్కని గడప లేదు, ఎక్కని మెట్టు లేదు న్యాయం కోసం. ఈ అన్యాయాన్ని మీ అందరూ కూడా ఎదిరిస్తారని, ఒక పక్క న్యాయం ఉంది, ఒక పక్క నేరం ఉంది, ఒక పక్క ధర్మం ఉంది, ఇంకో పక్క డబ్బు అధికారం ఉంది. మీరు న్యాయం పక్కన నిలుస్తారని, రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపిస్తారని మా నమ్మకం. అమ్మా, మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో, లేకపోతే వివేకానంద రెడ్డి గారి హత్య చేసిన అతని బిడ్డను ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు సేవ చేశారు, ఈ రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి. అదే రీతిలో నేను సేవ చేస్తా, నేను అందుబాటులో ఉంటా. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ గొంతు అవుతుంది, మీకోసం మాట్లాడుతుంది. మీరు గెలిపించండి, ఇదే గడ్డ మీద బతుకుతా. మీరు గెలిపించండి, ఇదే గడ్డ మీద బతకడం కాకుండా నా జీవితాన్ని ఈ గడ్డకు అంకితం చేస్తా. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డను ఎంపీగా గెలిపించాలని, ఎమ్మెల్యేగా అఫ్జల్ ఖాన్ అన్నని గెలిపించాలని, హస్తం గుర్తు మీద ఓటేయాలని, మీ అమూల్యమైన హస్తం, మీ అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మీద వేయాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముని, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది.